జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం
జై తెలంగాణ,
జై తెలంగాణ.
పెట్టు పెట్టు బరాబర్ పెట్టాలి.
నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి.
నన్ను రెండుసార్లు దీవించిండ్రు, గెలిపించిండ్రు. మీ అందరికీ నా పాద పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మీరు గెల్ గెలిపిస్తారు. మా వైపు ఈసారి మహిళ వచ్చింది, గెలిపిస్తారని బ్రహ్మాండమైన మేయర్తో గెలిపిస్తాను, గెలిపిస్తారు, చాలా డౌట్ లేదు. సీనన్న అంటే మేము వింటుంటా అంతే. నాకు దానిలో ఏ రకంగా చూసినా కానీ మీకు డౌట్ అసలే ఉండదు. మా ఇద్దరు బిడ్డలు ఇగో వీళ్ళు, పెద్ద బిడ్డ ఇప్పుడు first year BTech second year, ఆమె ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. మేము చిన్న పూర్ కాంచెలు వచ్చినాం, ఇప్పటికి కూడా ఏ పని చేయడానికైనా సిద్ధం. చాలా మేమేదో పెద్ద రెండు సార్లు గెలిచి సంపాదించడం ఉండదు. రాజకీయంలో సంపాదన ఉండదు, సేవాభావంతో వస్తాం మేము. సేవాభావమే ముఖ్యంగా ఎన్నుకున్నాం. ఎందుకంటే ప్రతి ఇంటికి పెన్షన్, ఒక తల్లి ఇంటికి పెన్షన్ ఇస్తే ఎట్లుంటుందంటే మనం ఉన్నంత వరకు ఉంటుంది అది. అది నా కోరిక. ఎందుకంటే రెండు వేలు పడ్డప్పుడు గుర్తుకొస్తాడు తాళ్ళపల్లి శ్రీను అంటాడు. అందుకని ఇంటింటి తిరిగి పెన్షన్లు పెట్టిస్తా ప్రతి ఇంటికి. ఏ సమస్య వచ్చినా కానీ తాళ్ళపల్లి శ్రీను మీ ఇంటి ముందు ఉంటాడు. అలా మీరు ఖచ్చితంగా దీవించి బ్రహ్మాండమైన మెదటితో గెలిపిస్తారు. నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి లిస్ట్ పట్టుకొని వస్తారు, ఎలక్షన్ ఉన్నదని. ఎలక్షన్ ఉన్నదని ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తారు. నేను రెండు సార్లు రెండు సార్లు ఓడిపోయినా అంటారు, రెండు సార్లు ఓడిపోయినా అంటారు. అరే నేను తిరగంగా నేను గిట్ట అంటున్నా వాళ్ళను. ఓడిపోయినా కూడా తిరగచ్చు, కానీ రెండు సార్లు ఓడిపోయినా అంటే నేను మీతో మంచిగా ఉండడం మంచిది కాదా మరి? అయ్యో నేను పిలవకున్నా కానీ అత్తమ్మ రాధత్తమ్మ అని పిలుచుకుంటా పోతా, అక్క అని పిలుచుకుంటా పోతా, ఏదైనా ఉంటే నాకు చెప్తారని. వీళ్ళు చూడకున్నా గట్టి వాటర్ మొన్న రెండు రోజులు నాలుగు రోజులు నల్ల రాలేదు, వాళ్ళ ఫోన్ కూడా చేయలే. ఇంటి ముందు ట్యాంకర్ తీసుకుపోయి అమ్మ ఇప్పుడు ఆగో మా మార్కెట్లో ఉన్నారా, ఆగో ఇప్పుడు పోవుడుతోటే ట్యాంకర్ వచ్చింది పోసుకోమంటే అట్లా నాకు తెలుసు కదా నల్ల రాదంటే నీళ్ళు లేవు అట్లా ఉంటుంది. ప్రతి ఇగో మా సంధిలో కూడా మా గల్లీలో నీళ్ళ సమస్య ఏది ఉన్నా కానీ ఏ సమస్య కానీ నేను ముందుంటా, వెనుక పోయేది లేదు. నాకు అన్నీ తెలుసు, పోలీస్ స్టేషన్ అంటే తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్ తెలుసు, ఒకరిని అడిగేది లేదు. నేనే పది మంది చెప్తా మా దాంట్లో. నాకు సమస్య తెలియని ముచ్చట ఉండదు, ప్రతి దానికి నేను ముందుంటా. నన్ను నమ్ముకు నమ్మిన మీ అందరికీ నా హనుమాన్ టెంపుల్ సాక్షిగా చెప్తున్నా, గెలిచినాక ఇట్లే ఉంటా. ఏ రకంగా తాళ్ళపల్లి శనివారం అయితే అంటే ఇదే రకంగా ఉంటాం. ఏ రోజు మాకు మాట డిఫరెన్స్ రాదు. అమ్మ అంట, అన్న అంట, అక్క అంట, చెల్లి అంట, కానీ నేను గెలిచినా కదా అని మీదికి వెళ్ళి ఎక్కి దునికేది లేదు.